అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ చదవనా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. Second video two cars వాటి పోతే స్క్రీన్ మీద చూడవచ్చు. ఒక్క కార్ కాదు, రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బ రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI VERNA two thousand nine. Second car వచ్చేసి Maruti WagonR V X I two thousand eleven. One by one క్లియర్గా ఎండ్ వరకు డీటెయిల్ చెప్తా చూడండి, తక్కువ రేట్లలో ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI VERNA C R D I model two thousand nine, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Diesel variant, one year insurance ఉంది. సెకండ్ ఓనర్. వాటి పోతే ninety five thousand kilometres reading తిరిగింది. మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? Company paint, non accident, diesel variant, A B S system ఉంది. లోపల లెదర్ సీటింగ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled. But పోతే దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh eighteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఈ కార్ని మనకు మన చిట్యాల నుండి పెట్టిర్రు, నల్గొండ డిస్టిక్ చిట్యాల నుండి పెట్టిర్రు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car, diesel variant, eighteen twenty plus mileage అంటున్నారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి చిట్యాల్, నల్గొండ డిస్టిక్, హైదరాబాద్ నుండి ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. బట్ పోతే సెకండ్ కార్ చూడవచ్చు. హైదరాబాద్ నుండి Maruti WagonR V X I model two thousand ten twelfth month ending December manufacturing, two thousand eleven registration, two thousand twenty six third month వరకు ఇంకా ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న. బట్ పోతే ఎయిటీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. Total company paint, one two piece touch-ups అయినాయి, బంపర్స్ అంతే. లోపల కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వన్ సిక్స్టీ అన్నారు. ఫైనల్గా one lakh fifty three thousand five hundred, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్. ఓకేనా? లక్ష యాభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. లొకేషన్ వచ్చేసి Hyderabad local. Maruti WagonR V X I petrol variant, single owner, showroom service. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident Maruti WagonR V X I, power steering, power window, central locking, A C chilled, company paint, non accident, single owner. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. ఇంకా ఫైవ్ మంత్స్ తర్వాత ఆర్సీ రెన్యువల్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఆర్సీ రెన్యువల్కి వచ్చేసి పదమూడు వేలు అవుతుంది అంతే. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? Serial number two WagonR, serial number one వచ్చేసి వెర్నా. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటే అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం.
కార్ అయితే ఇది ఇంకా ఆ డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఇంట్రెస్ట్ ఉంటే సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. ఓకేనా? కంపల్సరీ మన వీడియోను మాత్రం ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి, ఎందుకంటే తక్కువ రేట్లో కారు తెస్తుంటాం, చాలా మందికి ఇప్పించేద్దాం. ఓకేనా? ఓకే, ఉంటా. Right, best of luck, have nice day.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం తక్కువ రేట్లో కార్లు తీసుకొస్తా. ఓకే, వీడియో నచ్చితే మర్చిపోవద్దు లైక్ చేయడం. ఉంటా. Right, best of luck, have nice day.